గైస్, ఈ అప్డేట్ వచ్చేసి అసలు నిన్న త్రీ మెంబర్స్ ఎక్స్ కంటెస్టెంట్ మీరు చూసేశారు. ప్రేరణ, ప్రియాంక వచ్చింది, గౌతమ్ వచ్చేసాడు, అండ్ ప్రేరణ కూడా ఈరోజు వస్తుంది, ప్రోమోలో చూసేసారు. కానీ నెక్స్ట్ త్రీ కంటెస్టెంట్లు ఎవరు ఎవరు అంటే దేత్తడి హారిక వస్తుంది ఫస్ట్, తర్వాత మానస్ వస్తాడు, తర్వాత Yawar వస్తాడు. దేత్తడి హారిక వచ్చేసి సుమనతో పోటీ చేస్తుంది, అండ్ మానస్ వచ్చేసి డీమన్ పవన్తో పోటీ చేస్తాడు, అండ్ Yawar వచ్చేసి ఇమాన్యుయల్తో పోటీ చేస్తాడు. వీళ్ళ ముగ్గుట్లో ఎవరు గెలిచింటారు, ఎవరు ఓడిపోయింటారు అనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ యావర్ది ఒక పెద్ద కాంట్రవర్సీ ఫైట్ అయితే అవుతుంది. Fight in the sense arguments జరుగుతాయి. సో Yawar అంటే తెలుసు, గేమ్స్ అంటే అసలు వదలడు. అది సీజన్ ఉన్నాడా లేడా, గెస్ట్గా వచ్చాడా గెస్ట్గా రాలేదా, అది షోలో జరిగే ఆ గేమ్స్ అని పక్కన పెడితే ఆ అగ్రెషన్ అనేది బయటికి తీస్తాడు. సో చూద్దాం ఎవరెవరు గెలిచింటారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ దీనికి సంబంధించిన ఫుల్ వీడియో, అసలు ఏం టాస్క్లు జరిగాయి, ఏం జరిగింది, ఎవరు గెలిచారనే ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను. వెళ్ళి చెక్ చేయకపోతే చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఓటింగ్ అనాలిసిస్ కూడా పూర్తిగా చేంజ్ అయిపోయింది, మళ్ళీ చేస్తా వీడియో. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఈ ఛానల్ కూడా ఫాలో కొట్టండి.